హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? టైం ఇప్పుడు కరెక్ట్గా వన్ థర్టీ అయింది. మా చిన్న అత్తయ్య వాళ్ళందరూ కూడా ట్వెల్వ్ ఓ క్లాక్కి లేచి రెడీ అయిపోయారు. అత్తయ్య, మామయ్య, అవి ఇంకా పిల్లలు వాళ్ళందరూ కూడా ఉండిపోతున్నారు ఇంట్లో. నేను, మా వారు, మా చిన్నత్తయ్య, మా ఆడపడుచు, అన్నయ్య, మా అక్క, అంటే అన్నయ్య వాళ్ళ అక్క, మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు, మేము మాత్రమే దర్శనానికి వెళ్తున్నాము. వీళ్ళందరూ కూడా శుభదానికి వెళ్తారు. ఇంకా అవి కరెక్ట్గా మేము రెడీ, నేను రెడీ అయ్యే టైంకి లెగిసాడు. నేనే అనమాట లాస్ట్ రెడీ అయ్యింది. ఇంక అందరం కారులో సరిపోం కదా, మా పెద్ద ఆడపడుచు మా అన్నయ్య నార్మల్గా బస్కి వస్తామని చెప్పారు. ఇంకా వాళ్ళని డ్రాప్ చేయడానికి వెళ్ళాడు మోహన్. మోహన్ అంటే తులసి వాళ్ళ ఆయన. ఇక అంతలోపు నేను శారీ ఇంకా మ్యాచింగ్ బ్యాంగిల్స్ అన్నీ కూడా తీసుకుంటున్నాను. అవి ఎంతసేపటికి పడుకోవట్లేదని చెప్పి మా అత్తయ్యకి ఇచ్చేసాను. మాకు మూడు మూడు గంటలకల్లా స్లాట్ ఇచ్చారు కదా, లాస్ట్ బ్లాగ్లో చెప్పాను కదా. ఇక మాకు తెలిసిన వాళ్ళని అడిగితే ఎర్లీ మార్నింగ్ వెళ్తేనే తొందరగా దర్శనం అయింది, ఈరోజు ఉగాది అవడం వల్ల అని చెప్పారు. ఉగాది రోజు మాకు దర్శనం అవడం నేనైతే చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను నిజంగా. అయితే దర్శనం మాత్రం చాలా చాలా బాగా జరిగింది. అస్సలు ఊహించలేదు ఇంత బాగా జరిగిద్దని. నా జీవితంలోనే నా కళ్ళు, నా రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగా జరిగింది.
ఉన్నారు హవి, నువ్వు ఏడుపు క్యూలో ఉన్నావు, నువ్వైనా పడుకోవచ్చు కదా నాయన కాసేపు.
అసలు వాళ్ళు చూసావా?
తల్లి తల్లి
నా ఆధార్ కార్డు కొంచెం అక్కడ ఉంటుంది చూడమ్మా.
బాగా రెడీ అయ్యాను మాత్రం. ఇందాక మేము అలాగే మొన్న నెయ్యి ఎతికాం, రెండు తెచ్చారా తేలేదని వీడియోలో చూస్తే రెండు తెచ్చారు.
అదిగో పర్స్ అక్కడ.
ఏది ఎటుపోయింది తెలీదు.
సర్దేటప్పుడు కూడా తీయాలక్క.
నన్ను తీ బంగారంతో.
పూలు పెట్టుకొని
ప్లాస్టిక్ దేవుడి దగ్గర పెట్టుకెళ్ళకూడదంట.
మళ్ళీ రామ రాముడి దగ్గరికి వెళ్తామే, వాళ్ళు కూడా అసలు ఊరుకోరు.
బంగారం, చిన్ని బంగారం, ఆమె తినమ్మా, చక్కగా తిను, నాయనమ్మని ఇసుకిచ్చొద్దు, కారులో తాత నిన్ను
అయోధ్యలో తీసా పూలు పెట్టుకోవడం.
ఫస్ట్ ఫస్ట్ టైం రెండోసారి వెళ్తే పెట్టి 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 ముట్టుకున్నారు.
తీసుకెళ్తారు సరేనా? బైక్ మీద వెళ్తావా?
రెండోసారి అయితే తల తీసి పక్కన.
ఉంటావమ్మా నాయనమ్మ దగ్గరికి వెళ్ళు వెళ్ళు. బంగారం ఇది, చిన్ని తల్లి ఇది, ఉండిద్ది. నాయనమ్మని ఇసుకిచ్చుకో. అలా తీసుకోవాలి మా ఆయన్ని కూడా. మా ఆయన వాళ్ళ
మామూలుగా అయితే హవిని తీసుకెళ్ళొచ్చు. హవికి ఫీవర్గా ఉంది కాబట్టి నేను అసలు తీసుకెళ్ళాలనుకోవట్లేదు. నిన్న కూడా నేను హవిని తీసుకొని వెళ్ళలేదు. అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నారు, అత్తయ్య వాళ్ళకి అలవాటే కాబట్టి ఇంకా ఏడ్చినా సరే ఎట్లా కొట్లా సముదాయిస్తారు. మా మామయ్య కూడా ఉన్నారు కాబట్టి ఒకవేళ బాగా ఏడిస్తే ఎక్కడికైనా బయటకు అట్లా తీసుకెళ్ళినా అవి ఉంటాడు అని ధైర్యంతో వెళ్తున్నాను. మళ్ళీ తీసుకెళ్ళి హవిని ఇబ్బంది పెట్టడం అస్సలు ఇష్టం లేదు. ఇంక ఇక్కడ అలిపిరి దగ్గర అయితే ఆపేస్తారండి. మేము టూ ఫార్టీకి అట్లా స్టార్ట్ అయ్యి వెళ్ళాం కదా, ఇక అక్కడ వాళ్ళు త్రీ త్రీ టెన్ అట్లా ఓపెన్ చేశారనమాట గేట్స్. ఇంక ఎంత క్యూ ఉందో, కార్లు ఆ బస్సులు అంతా వెయిటింగ్లో ఉంది. మేము ఇంకా అప్పటికి ముందుకు వచ్చాము, అయినా కూడా చాలా టైం అయిపోయింది. ఇంక ఇక్కడ నేను విండోలో నుంచి అదే కిటికీలో నుంచి బయటకు పెట్టి ఫోన్ ఇలా తీస్తుంటే ఫోన్ అయితే పడిపోయింది. వాళ్ళు వదిలే టయానికి నాకు గుండె ఆగిపోయింది. ఒక్క నిమిషం గబగబా డోర్ తీసుకొని ఇక తీసానమాట ఫోను. ఇంకా దేవుడు ముట్టిగా వేసాడనమాట. ఒకవేళ కొండకు పైకి ఎక్కేటప్పుడు అలా చేస్తే ఫోన్ పగిలిపోయిద్ది అని చెప్పి ముందే జాగ్రత్త చూపించాడు దేవుడు నాకు. ఇంక ఇక్కడ చూసారు కదా ఎంత వెయిటింగ్. ఇక్కడే మేము హాఫ్ అన్ అవర్ పైనే వెయిట్ చేస్తూనే ఉన్నాము.
మాకు తెలుసు. బట్ ఇంకా లేట్ అయ్యే కొద్దికి వెనక క్యూలోకి వెళ్ళిపోతాం కదా, అందుకని చెప్పి ఇక్కడేమో ఒక్కొక్కరు కారు ఇక్కడ తీయండి ఇక్కడ తీయండి అంటా వస్తున్నారు. ఇంకా ఫైనల్గా ఎదురువైపు వదిలారు, మేము సైడ్కున్నాము. ఇక ఎప్పుడు వదులుతారా అసలు రేసింగ్ లాగా వెళ్ళినాయి అనమాట ఒక్కొక్క కారు, మామూలు రేసింగ్ కాదు అసలు. ఇంత రష్ ఇంత టైం ఇదంతా ఇదే ఫస్ట్ టైం చూడ్డము. మూడు పావుకి మేము ఇక్కడ చెక్కింగ్ దగ్గరకు వచ్చేసి చెక్కింగ్ చేయించేసుకొని ఇక మళ్ళీ కారు ఎక్కేసి అయితే ప్రయాణం మొదలు పెట్టాము. చెక్కింగ్ చేయించుకొని మేము కారు ఎక్కి స్టార్ట్ అయ్యేటప్పటికే త్రీ థర్టీ అయింది. అక్కడ టైం పట్టేసింది చాలా క్యూ ఉండడం వల్ల. ఇంకా దర్శనానికి కొండపైకి వచ్చేసరికి ఫోర్ ఓ క్లాక్ అంటే ముందే వచ్చాం, తొందరగా వచ్చాము ఎర్లీ మార్నింగ్ అవడం వల్ల. అయితే తిరుమల మొత్తము డెకరేషన్ భారీగా ఉందండి. అసలు లోపల అయితే ఫోటోలు వీడియోలు తీయడానికి ఉండదు కానీ రెండు కళ్ళు సరిపోవు, ఎంత బాగా డెకరేషన్ చేశారో. అమ్మో, ఆ డెకరేషన్కి ఎంత డబ్బులు అయి ఉంటే ఎంత మంది కష్టపడి ఉంటారో. ఇంకా మేము కరెక్ట్గా ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. మా ఆడపడుచు వాళ్ళు బస్ దిగారు, కార్ కోసం వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. కార్ మోహన్ వచ్చాడు కదా మాతోటి, కార్లు తీసుకొని వస్తాడు మోహను. ఇంక అంతలోపు మేము ఇక్కడ క్యూ లైన్లోకి నడుచుకుంటా వెళ్దాము అని చెప్పి అయితే వెళ్తున్నాము. మా ఆడపడుచు వాళ్ళు వచ్చేసరికి ఇంక ఇక్కడ చూస్తూ ఉన్నాం.
వాళ్ళంతా చైర్లు ఖాళీ లేవుగా.
సరే ఇంకెందుకు నుంచోవడం పదండి అని చెప్పి వెళ్తే అక్కడ ఏమైందంటే కరెక్ట్గా మేము వెళ్ళేసరికి ఇంకొక ఫైవ్ మినిట్స్లో క్లోజ్ చేసేస్తాము అని అయితే అన్నారండి. మాకేమో టెన్షన్, వాళ్ళకేమో రూట్ తెలియట్లేదు, రావట్లేదు. ఇక ఆ పోలీస్ అయితే ఒక పావు గంట చూసి మా ఆయన్ని లోపలికి తీసుకెళ్ళిపోయి తాళం వేసేశారు. మమ్మల్ని లోపల పెట్టేసి ఇంకా ఆయన అన్నారనమాట, నేను వెళ్తే దర్శనం ఆపేస్తారు, మధ్యాహ్నం దాకా ఇక దర్శనం ఉండదు, వాళ్ళకి మధ్యాహ్నం చేసుకోవడమే అని చెప్పి. టోకెన్స్ ఏమో మా దగ్గర ఉండిపోయాయి. ఫుల్ టెన్షన్ తోటి వాళ్ళు ఎలాగోలా వచ్చారు. ఇంక బతిమలాడితే డోర్ తీశారండి ఆ పోలీస్ ఆయన, చాలా మంచి అతను. కరెక్ట్గా మాకు మేము ఫోర్ థర్టీకి లైన్లోకి వెళ్తే ఫైవ్ ట్వంటీ కల్లా దర్శనం అయిపోయింది. అంటే ఫైవ్ ఓ క్లాక్ లోపే దర్శనం అయింది. చాలా ప్రశాంతంగా చేసుకున్నాం. మా ఆయనకి ఇంకెవ్వరు లేరు, మేమే లాస్ట్ అనమాట. అసలు ఎంత బాగా జరిగిందో దర్శనం అయిపోయాక అసలు ఈ బయట చూడాలి, అసలు ఎంత డెకరేషన్ చేశారో బాబోయ్. జీవితంలో మళ్ళీ ఇలాంటి రోజుల్లో మేము తిరుపతి వెళ్తామో లేదో కూడా తెలియదు, కానీ అనుకోకుండా ఇలా అయితే కలిసి వచ్చింది. ఇంక ఇక్కడ చాలాసేపు కూర్చొని ఇచ్చారు. అదే మార్నింగ్ టైంలో అయితే అసలు కూర్చొనివ్వరు, ఇక్కడ ఉండనివ్వరు. ఇంక ఈ లైటింగ్స్ ఇదంతా కూడా అసలు చూడలేకపోయే వాళ్ళమేమో. ఇక్కడ గరుత్మంతుడు అలాగే హనుమంతుడు అయ్యవారిని వెంకటేశ్వర స్వామిని మోస్తున్నట్టు ఆ డెకరేషను, శ్రీరాముని వారి నా డెకరేషన్, అక్కడ ఫ్లవర్స్ కానీ అసలు ఎంత డెకరేషన్ చేశారో నాకు నిజంగా చెప్తున్నా కదా, నాకు రెండు కళ్ళు చాలలేదు దేవుడా అని. ఇక్కడ లైటింగ్స్ కూడా బాగున్నాయి కానీ ఫోటోల్లోకి వీడియోలోకి లైటింగ్స్ కనిపించట్లేదు. చాలా బాగా చేశారు. ఇక్కడే మేము వన్ అవర్ పైనే ఉన్నాము. మీరు చూస్తే కనుక చీకట్లో వచ్చిన వాళ్ళం కాస్త తెల్లారిపోయింది. చాలాసేపు ఇక్కడే ఉన్నాము, చాలాసేపు ప్రశాంతంగా వీడియోలు తీసుకున్నాము, బోల్డ్ అన్ని ఫోటోలు తీసుకున్నాము. ఇంక ఇక్కడ మా మా ఆయన అలాగే అన్నయ్య ఫోటోలు తీస్తున్నారనమాట. నా దానిలోనే బాగా వస్తుంది, నా దానిలోనే బాగా వస్తుంది అని చెప్పి. ఇంక ఇక్కడ చాలామందికి వరాహస్వామి టెంపుల్ తెలీదు, అక్కడికి కూడా వెళ్ళాలి. మేము ఇదే మొదటిసారి వెళ్తున్నాము. నేను ఇక్కడ శ్రీవారి ఉగాది శుభాకాంక్షలు అని రాస్తారు కదా, అక్కడ నేను ఫోటోలు కూడా దిగి మీతోటి షేర్ చేశాను, గుర్తుంది కదా. యాక్చువల్లీ ఈ వీడియో చాలా లెంత్ అవుతుందని చెప్పి ఫిఫ్టీన్ మినిట్స్ లోపే పెట్టమంటున్నారని నేను టూ పార్ట్స్ చేస్తున్నాను ఈ రోజు మొత్తాన్ని. అయితే తిరుమల దర్శనం అలాగే ఉగాది అదంతా కూడా చూపిస్తాను ఫస్ట్ పార్ట్లో.
సో ఒకే రోజు అంటే థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ అయిపోద్ది ఎంతమంది ఉన్నప్పుడు. ఇక్కడ ఏనుగులు చూడండి ఫ్లవర్స్తో ఎంత బాగా చేశారో అసలు. అసలు ఇంత క్రియేటివిటీ, ఇంత ఓపిక అసలు ఎలా వస్తుందా అనిపించింది నాకైతే నిజంగా. ఆ తిరుమలలో ఇంతసేపు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆశ్చర్యంగా చూసుకుంటూ కదలడానికి అసలు మనసు ఒప్పకపోయినా, అండ్ that మేము ఎండ లేని టైంలో వెళ్ళడం వల్ల చాలా ప్రశాంతంగా అనిపించింది. నిద్రపోతే పోయింది కానీ దర్శనం కానీ ఇదంతా కానీ అసలు చిరాకు లేకుండా హాయిగా జరిగింది. నిజంగా రెండు కళ్ళు చాలలేదు, చాలా ఫోటోలు దిగాము, చాలా వీడియోలు తీసుకున్నాం, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీలో ఎవరైనా ఉగాదికి తిరుమల వచ్చారా, లేకపోతే ఎప్పుడైనా మీ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడైనా చూసారా ఇలాగనేది కూడా కామెంట్ చేయండి. నాకు వచ్చి నాకు తెలిసి నా జీవితంలో నేనైతే ఇదే మొదటిసారి చూస్తున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, నేను ఎదురు నుండి చూపిస్తున్నా, క్రెయిన్ తోటి నుంచోబెట్టారు దీన్ని. అసలు అసలు గ్రేటు ఆ వినాయకుడు, సారీ ఆంజనేయ స్వామి, అలాగే గరుత్మంతుడిని కూడా ఫ్లవర్స్తోనే చేశారండి. ఇక్కడ లక్ష్మీదేవికి లైటింగ్స్ పెట్టారు, చాలా చాలా బాగుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి అసలు ఒక్కటి కాదు, ఒకటికి మించి ఒకటి, ఒకటికి మించి ఒకటి, మన కళ్ళు సరిపో సరిపోవండి. దర్శనం కూడా చాలా బాగా చూసుకున్నాము, చేసుకున్నాము. అలాగే విమాన వెంకటేశ్వర స్వామిని చూస్తాం కదా, అక్కడ కూడా అస్సలు క్యూ లేదు, అక్కడ ఓ తోపులాట లేదు, ప్రశాంతంగా చూసాము. ఎప్పుడైనా కానీ ఎర్లీ మార్నింగ్ వెళ్ళడమే బెటరు. శ్రీనివాసం కాంప్లెక్స్కి వెళ్ళి టోకెన్ వేయించుకొని ఎర్లీ మార్నింగ్ వెళ్ళండి మీరు, త్రీ ఫోర్ ఓ క్లాక్ కల్లా చాలా బాగా దర్శనం అయిద్ది. తర్వాత వెళ్ళామంటే దర్శనం చాలా లేట్ అయిపోయిద్ది. ఇంక ఇక్కడ వరాహస్వామి టెంపుల్కి వచ్చాము, చాలామందికి తెలియదు కదా, అందుకని ఒకసారి వెళ్ళండి, అక్కడ కూడా ఖచ్చితంగా వెళ్ళాలంటే. ఇదే మొదటిసారి నేను కూడా వెళ్ళడము. ఇంక అక్కడ కూడా దర్శనం చేసేసుకొని ఇంక మళ్ళీ రిటర్న్ అయితే అయిపోతున్నాము. ఇంకా రిటర్న్ అయిపోయి పైకి వెళ్ళి కొబ్బరికాయ అది కొట్టుకోవాలి. ఇక కొట్టుకొని ఇంక వెళ్ళిపోవడమే. అప్పటికి సెవెన్ ఓ క్లాక్ అయింది అంతే. బట్ ఎక్కువ టైం అయిపోయింది అనిపించలేదు, అంటే వాతావరణం వల్ల మరేమో కానీ నాకు నిజంగా ఆ బ్యాక్గ్రౌండ్లో ఆ దేవుడి పాటలు అదంతా కూడా చాలా మంచిగా అనిపించింది. ఈ అదృష్టం ఏంటంటే ఈ నెలలోనే మేము రెండు సార్లు వెళ్ళాము. అలాగ ఆయన రప్పించుకున్నాడు మమ్మల్ని. అది కూడా పండుగ రోజు వెళ్ళడం నిజంగా నాకు చాలా చాలా పాజిటివ్గా అనిపించింది. ఇక్కడ నేను బోల్డన్ని వీడియోలు ఫోటోలు తీసుకుంటా ఉన్నాను. మేమేమో దర్శనం నుండి బయటకు రావడం, హవికి ఫోన్ చేసుకోవడం, బాగున్నాడా లేదా అని చెప్పేసి అలా చేస్తూ ఉన్నాము. ఇక్కడ పైకి వచ్చేసి ఇక్కడ కొబ్బరికాయ అది కొట్టేసి దీపం అది వెలిగించేసుకున్నాము. ఇక్కడికి చాలామంది వస్తారు, మీరు ఇక్కడికి వచ్చి వెలిగిస్తారా కొబ్బరికాయలు కొడతారా అనేది కూడా చెప్పండి. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము. అయితే ఇప్పుడు మాకు కార్ లేదు, కార్ మోహన్ తీసుకొని వెళ్ళిపోయాడు. సరే జపాలి వెళ్దామా అని చెప్పి ఇక్కడ డిస్కషన్ చేస్తూ ఉన్నాడు మా ఆయన. నాకు అసలు ఫుల్ బ్యాక్ పెయిన్, అలాగే కాలు నొప్పులు వచ్చేసాయి. చిన్న అత్త ఏమో ఏదైనా షాప్లో కూర్చోబెట్టి మీరు వెళ్ళండి అన్నారు. అంతలోపు నేను గుర్తు చేశాను, అప్పుడు యాక్సిడెంట్ అయిందని చెప్పాను కదా, మా రవణయ్యకి కాలు బాగాలేదు, అంతసేపు నడవకూడదు, ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ దిగి ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ ఎక్కాలి, అది కరెక్ట్ కాదు కదా, అందుకని చెప్పి వద్దన్నాము. ఇక బస్ బుక్ చేసుకోకుండా మేము ఇదిగోండి జీప్ మాట్లాడుకున్నాము. డైరెక్ట్గా ఇంటి వరకు డైరెక్ట్గా ఇంటి వరకు వచ్చేస్తుంది. బస్ బస్ కంటే తక్కువ ఛార్జే పడింది మాకు. నిజంగా చాలా బెటర్ అనిపించింది. ఇక్కడ నుంచి డైరెక్ట్ ఇంటికి డ్రాప్ చేయడం, మధ్యలో స్టాప్స్ అన్నీ ఆపారు. ప్రశాంతంగా మా ఫ్యామిలీ వరకే వెళ్ళిపోయాము. మంచిగా అనిపించింది. బస్ అనుకోండి అంత కంఫర్ట్గా ఉండదు, బస్ స్టాండ్లో దిగి మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. ఇంకా మేము టిఫిన్ చేద్దామని కూడా టైం ఇంకా సెవెన్ థర్టీయే కదా, సరే ఇంటికి వెళ్ళిపోయి ఉగాది పచ్చడి చేసుకొని ప్రసాదం చేసుకున్న తర్వాత భోజన టిఫిన్ చేద్దామని అయితే ఇంకెవ్వరు మేము తినకుండా వెళ్ళిపోతున్నాము. ఇక ఇంటికి వెళ్ళగానే అత్తయ్య కాల్ చేసి చెప్పాను, పులిహోరకి అన్నీ రెడీ చేసి పెట్టమని, అన్నం ఒకటి వండి పెట్టమని చెప్పాను. ఇక ఇక్కడ మధ్యలో అలిపిరి మెట్ల మార్గం దగ్గర ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది కదా, అక్కడికి వచ్చేసాము. సరే ఇక్కడ కూడా దర్శనం చేసుకొని వెళ్దామంటే ఆయన ఆపారు జీప్ అతను. ఇక ఇక్కడ గంట కడితే మనం ఏదైనా గట్టిగా కోరుకొని ఇక్కడ గంటలు కడితే ఖచ్చితంగా జరుగుతాయంట. సంతానం కోసం ఉయ్యాల గంటలు కూడా కడతారు. నేను ఇప్పుడే చూస్తున్నాను. అయితే ఇది ఎందుకు కడతారు ఏంటి అనేది కనుక్కుంటే మీరు ఏదైనా అనుకొని కట్టండి, ఖచ్చితంగా జరిగిద్ది, మళ్ళీ వచ్చి కట్టాలని కూడా లేదు అని చెప్పారు. ఇక్కడ కూడా ఎక్కువ రష్ లేదు. పోయినసారి అయితే అస్సలు లోనకి రావడానికి కూడా దారి లేదు. ఇంక ఇక్కడ గదలు తీసుకున్నాము, వేదశ్రీకి అదే అలాగే హవికి ఇద్దరికి కూడా గదలు తీసుకున్నారు. ఇక తీసుకొని ఇంకా రిటర్న్ అయిపోతున్నాము. ఇక మధ్యలో కొన్ని కావాల్సిన సరుకులు కూరగాయలు అవి ఇవి ఉంటే అవి కూడా తెచ్చుకుంటున్నాము. కూరగాయలు అసలు ఏం లేవు, అందుకని ఇంకా ములక్కాయలు అలాగే బీరకాయలు తీసుకున్నాము. ఇంకా రేపు అత్తయ్య వాళ్ళు వెళ్తారు కాబట్టి కొన్ కందిపప్పు అలాంటివన్నీ కూడా తీసుకొని ఒకసారి వెళ్ళిపోతున్నాం, మళ్ళీ బయటకు వచ్చే పని లేకుండా. ఇక ప్ర పూజకి తమలపాకులు వక్క అన్నీ కూడా తీసుకొని వచ్చేసారు. ఇంక ఇప్పుడు ఇంటికి వెళ్ళి అసలు హవి ఎలాగున్నాడు ఏంటో చూడాలి. మా మావయ్య కార్ వాష్ చేయించారు కార్కి ఎంతలోపు.
ఆ, నాన్న ఏంటా వస్తా వస్తా అదే కదా బంగారం.
ఇంటికి రాగానే నేను గ్యాస్ అంతా నీట్గా కడిగేసుకున్న తర్వాత పొంగల్ కుండ కూడా నీట్గా కడిగేసుకొని పసుపు కుంకాలు పెట్టేసుకున్నాను. నాకు ఇవాళ రెండు విధాలుగా కలిసి వస్తుంది. ఒకటి నేను తిరుమల వెళ్ళి వచ్చి పొంగల్ పెట్టుకొని లడ్డు పెట్టేసుకుంటాను స్వామి దగ్గర పొంగల్ పెట్టేసుకొని, అలాగే ఒకది ఉగాది రెండు కలిసి వచ్చేస్తున్నాయి. మంచిదైంది నేను తినకుండా ఉండడం మార్నింగ్. ఇక ఎక్కువ టైం అవ్వలేదు కదా, మేము ఇంటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అలాగైంది. గబగబా ఇవన్నీ చేస్తూ ఉన్నాం. ఒక పక్కన మా తోడుకోడలు ఇల్లు అది క్లీన్ చేసేసి మాప్ అది పెట్టేసిందంట.
మామిడి కాయలు, చింతపండు పూత.
ఇక పిల్లలు కూడా ఆడుతూ ఉన్నారు. ఇక్కడ ఉగాది పచ్చడికి మా పెద్ద ఆడపడుచు అయితే రెడీ చేసేస్తుంది.
బెల్లం అదిగో అటువైపు పింక్ డబ్బా.
మామిడికాయ, వేపపూత, చింతపండు, అలాగే బెల్లము, అన్ని షడ్రుచులు అన్నీ కూడా వేసుకుంటారు కదా. అలాగా మీరు చింతపండు పులుసుతోటి ఉగాది పచ్చడి చేస్తారా, లేదంటే మాకులాగా ఇలా చేస్తారా? మేము అంటే నా అసలు మా పెళ్ళి కాకముందు మా అమ్మ వాళ్ళైతే ఉగాది పచ్చడి ఏం చేసేవాళ్ళు కాదండి. టెంపుల్కి వెళ్ళిపోతే అక్కడ పెట్టేవాళ్ళు, అక్కడ తినేసేవాళ్ళము. ఇంకా నా పెళ్ళైన దగ్గర నుంచి మా ఇంట్లో ఇలాగే చేస్తారు. అది చూస్తూ ఉన్నాను ఒక పక్కన నేను. ఇది బెల్లం పౌడర్ ఉంది నా దగ్గర, బెల్లం పౌడరు, కారము అన్నీ వేశారు.
ఉప్పు, కారం, పసుపు కాదు అది కారం అమ్మ, కారం సాల్టే.
ఉప్పు, షడ్ రుచులు, ఆరు రుచులు వేసేసారు.
ఉప్పు, పసుపు, పసుపు లేదంటే పసుపు ఉప్పు, కారం, బెల్లం వేసావా?
ఇంక ఇలాగ కలిపేసుకొని ఇలా తినేస్తాం మేము పచ్చడి. మా ఉగాది పచ్చడి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేసుకుంటాము. ఒక పక్కన పులిహోరకి అన్నం ఉడికిపోయింది, అది బేషన్లో
అదిగో పౌడర్ అదే కదా జల్లాం.
ఓకేనమ్మా, అన్నీ అయిపోయినాయిగా, అన్ని రుచులు వచ్చినాయి ఇప్పుడు దీనిలోకి.
ఆరబెట్టేసి మా వారేమో ఒక పక్కన పూజకు రెడీ చేస్తుంటే మా ఆడపడుచేమో ఇక్కడ పచ్చడికి రెడీ
మరి అంతే కదా, లెక్క పెట్టుకోండి.
కలుపు మరి
చేసేసింది.
ఆరు రుచులు,
పచ్చడి.
ఇక పొంగల్ కూడా అయిపోవచ్చింది. ఇంకా అన్నీ తీసుకొని వెళ్ళి దేవుడి దగ్గర ప్రసాదాలు అయితే పెట్టేసి పూజ చేసేసుకున్నాము.
ఆరు రుచులు కలిసినాయి.
నైన్ థర్టీ కల్లా పూజ అయిపోయి పదింటికల్లా మేము టిఫిన్లు కూడా చేసాము. ఇంట్లో ఉన్న ఒక్కొక్కసారి ఇంతే లేట్ అయిద్ది. ఈరోజు మా ఆయన ఒకటే అన్నాడు, ఆడవాళ్ళు అనుకుంటే ఏదైనా చేసేస్తారు అన్నట్టు. ఇక మామిడాకులు కూడా నిన్న తీసుకొని వచ్చాము. ఇంకా అవన్నీ గుమ్మాలకి అదంతా పెట్టుకున్నాం. ఇంకా పండగ అంటే అదే కదా, అంతా నిండుగా అలంకరణ చేసుకొని ప్రసాదాలు చేసుకొని చక్కగా కొత్త బట్టలు వేసుకొని రెడీలు అయితే అదే పండగ, అవునా కాదా? పండగలంటే నాకు చాలా ఇష్టము, చిన్నప్పుడైనా ఇప్పుడైనా. ఇక అందరూ ఉంటే ఇంకా ఇష్టము, చాలా బాగుంటుంది కదా. అందరూ ఉంటే చెరొక చెయ్యేస్తారు, సహాయం చేస్తారు, బాగుంటుంది. ఇంకా చాలామంది అంటా ఉన్నారు మా చుట్టాలు అయితే అసలు ఏం చేయరమ్మా వచ్చి కూర్చుంటారని. మా వాళ్ళు అలా కాదండి, చేస్తారు ఒక పని ఎక్కువ ఉన్నప్పుడు. ఇంక ఇప్పుడు మా తులసి, దీప్తి, ఇంకా పిల్లలు వీళ్ళు శుభదం దర్శనానికి వెళ్తారు. మేము వచ్చేసాము. ఇంక మేము టిఫిన్ అది చేస్తూ ఉన్నాము. వీళ్ళు పదకొండింటికి అట్లా బయలుదేరి వెళ్తారు. వాళ్ళకి పన్నెండింటికి కదా శుభదము, అలా వెళ్తారన్నారు. మాదే తొందరగా అయింది, వాళ్ళది తొందరగా అవ్వదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే తెల్లారిపోతుంది, పండగ రోజు కదా, చాలా రష్ ఉంటుంది అని చెప్పి. ఇంకా హవి ఒకటే ఏడుస్తున్నాడు, ఫుల్ ఏడుస్తున్నాడు. అంటే నిన్న మేము హవిని వదిలేసి వెళ్ళిపోయాం, ఇవాళ హవిని మేము వదిలేసి వెళ్ళిపోయాం కదా, మేము ఎక్కడ మళ్ళీ వెళ్ళిపోతామో అని చెప్పేసి అవి అస్సలు నా దగ్గర నుంచి దిగట్లేదు, వాళ్ళ నాన్న దగ్గర నుంచి దిగట్లేదు. ఇంకా నేను ఒక పక్కన తింటూనే మా వారికి కూడా పులిహోర అది పెడుతూ ఉన్నాను. అంటే చాలా బెంగ పెట్టేసుకున్నాడు హవి. అంటే ఎప్పుడు ఇలా వదిలేసి వెంట వెంటనే వెళ్ళలేదు కదా, మళ్ళీ వెళ్ళిపోతారేమో మళ్ళీ వెళ్ళిపోతారేమో అని ఒకటే టెన్షను. సో ఈరోజు ఇంత పది గంటలకల్లా ఇన్ని పనులు చేసాం, ఎంత తెల్లవారు జా జామున లేచి. నాకు ఈ పండగ చాలా మంచిగా అనిపించింది. మొదటిసారి అనుకుంటా ఉగాది ఇంతమంది ఒకే చోట ఉండి చేసుకోవడము. ఈ కొత్త సంవత్సరాది, మన తెలుగు కొత్త సంవత్సరాది చాలా చాలా స్పెషల్గా గడిచింది నాకు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇది అయిపోయిన తర్వాత నుంచి మళ్ళీ వంట సెక్షన్ అది స్టార్ట్ చేసుకోవాలి. ఇంక అస్సలు నిద్రలేదు రెండు రోజుల నుంచి. మొన్న నైట్ నుంచి ఒంటి గంట అయిపోయింది. హవికి బాగోపోవడము, అస్సలు పడుకోనివ్వట్లేదు, కూర్చోనివ్వట్లేదు. ఇంకా తర్వాత కంటిన్యూస్గా తిరగడము, ఆ పనులు ఏదో ఒకటి ఏదో ఒకటి చేసుకోవడము, అట్లాగా కూడా ఫుల్గా అందరము ఫుల్గా స్ట్రెయిన్ అయిపోయాము. నాకైతే ఫుల్ కళ్ళు మంటలు వస్తున్నాయి కానీ నిద్ర రావట్లేదు. దారిలో కూడా జీప్లో అందరు నిద్రపోయారు, నేను మాత్రం నిద్రపోలేదు. ఎందుకంటే నాకు భయం అనమాట, అలా జర్నీలో అందరూ నిద్రపోతే డ్రైవర్కి కూడా నిద్ర వచ్చింది, ఎవరో ఒకళ్ళ మెలకుగా ఉండాలి. అందుకని నేను అస్సలు పడుకోను. ఇంకా వాళ్ళు వెళ్తున్నారని చెప్పి పులిహోర మిగిలిందంతా బాక్స్లో పెట్టి ఇచ్చేసాను. మేము అప్పటికి వంట చేయలేదు.
బాయ్ బాయ్.
ఒకవేళ మీకు ఆకలేసినా ఉంటుంది కదమ్మా తినడానికి అని చెప్పి ఇచ్చేసాను నేను.
మీరు యాంటీ లైటింగ్లో ఉన్నారు.
స్మైల్ చేయి తల్లి.
పొద్దున వచ్చుంటే అయిపోయేది, అందరం కలిసి వెళ్ళిపోయే వాళ్ళం.
చక్కగా అందరం
Bye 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 bye. పోయింది. నువ్వు వెళ్తేనే మీ అమ్మ నాన్నకు లేదనుకో టికెట్ లేదు. రా, నువ్వే మెయిన్, రా.
రా వెళ్దాం. రా రా రా, కార్ కీలు తీసుకున్నాం, రా వెళ్దాం.
గ్లాస్ కూడా తీసుకెళ్తావా నీతోటి?
రా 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 వెళ్దాం రా. రా రా లే పైకి లే.
పైకి లే. మాయ్ మాయ్ లేసిద్దమ్మా. వాళ్ళ మనవరాలు అంపటే.
ఇద్దరిద్దరు అమ్మమ్మలు నాయనమ్మలు వెళ్తున్నారా? Bye bye.
Bye bye.
నువ్వు
నడుస్తున్నారు అందరూ స్కూల్ కాదు. మన ఏ ఊర్లో ఉన్నాడు?
అసలు చూడు షర్ట్ అంతా తడుపుకుంటున్నాడు. ఇప్పుడేనా ఏసా? అయ్యో
అనుకోని ఈ అమ్మాయి పొద్దున్న నుంచి ఏడుస్తున్నాడు.
తడితే తడిపాడు.
మొత్తంటి మీదైనా ఉంటాడు. ఇప్పుడు కొత్త షర్ట్ తీసా, దాన్ని తడుపుతున్నారు. ఒక షర్ట్ పోసాడు.
ఇంకో డ్రెస్ అయ్యి.
కొత్త షర్ట్ అది.
వాళ్ళు వెళ్ళేదాకా హవి అస్సలు దిగలేదు మా దగ్గర నుంచి. వాళ్ళు వెళ్ళిన దగ్గర నుండి చక్కగా యాక్టివ్గా ఆడుకుంటా ఉన్నాడు. ఇంక మా పెద్ద ఆడపడుచు కూరగాయలు అవి కట్ చేస్తుంది. ఇక వంట పని స్టార్ట్ చేయాలి కదా, ఇక గులాబ్ జాములు అయితే ఇచ్చాను అందరికీ తినమని చెప్పి. సో కంటిన్యూషన్ తర్వాత అసలు ఏమైంది ఏమేం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో అయితే వస్తుంది. ఇలా ఆఫ్ ఆఫ్ చేసి పెట్టినా లేదంటే ఫుల్ లెంత్ పెట్టేనా, కంటిన్యూస్గా నాకు ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టండి లేకపోతే ట్వంటీ మినిట్స్లో పెట్టండి అంటున్నారు కాబట్టి నేను ఇట్లా పార్ట్స్గానే చేద్దాం అనుకుంటున్నాను. అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది కదా. ఇంక ఇక్కడ ఉల్లి బంగాళదుంప అలాగే ములక్కాయల కూర వండేస్తాం, ఇంకా బొబ్బట్లు కూడా తింటాము. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.